అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకుందాం. మన శరీరంలో రక్తాన్ని, పోషకాలను సరఫరా చేసే మన అంతర్గత హైవేల గురించి. అవే మన ధమనులు. ఈ హైవేలు ఎంత ఆరోగ్యంగా ఉంటే మన ప్రయాణం అంత సాఫీగా సాగుతుంది. ఒక్కసారి ఆలోచించండి, మన శరీరంలో ఉండే ఈ హైవేలు ఎలాంటి ట్రాఫిక్ జామ్లు లేకుండా సాఫీగా ఉండడం ఎంత ముఖ్యం కదా. ఎందుకంటే కొన్నిసార్లు ఈ అంతర్గత రహదారుల్లో కూడా అడ్డంకులు ఏర్పడతాయి. ఈ సమస్యనే అథెరోస్క్లెరోసిస్ అంటారు. సింపుల్గా చెప్పాలంటే ధమనుల గోడల మీద కొవ్వు పేరుకుపోయి వాటిని గట్టిగా, ఇరుకుగా చేసేస్తుంది. ఇది నెమ్మదిగా మొదలైనా కాలక్రమేణా గుండెపోటు, స్ట్రోక్, అధిక రక్తపోటు లాంటి పెద్ద ప్రమాదాలకు దారితీస్తుంది. దీన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలంటే మనం కొలెస్ట్రాల్ గురించి కొంచెం తెలుసుకోవాలి. ఇందులో రెండు రకాలున్నాయి. ఒకటి LDL అంటే చెడు కొలెస్ట్రాల్. ఇది ధమనుల్లో ఫలకం ఏర్పడటానికి కారణమవుతుంది. రెండోది HDL అంటే మంచి కొలెస్ట్రాల్. ఇది ఒక క్లీనింగ్ ఏజెంట్లా పనిచేసి ధమనులను శుభ్రం చేస్తుంది. సో మన టార్గెట్ ఏంటంటే LDLను తగ్గించడం, HDLను పెంచడం. అయితే శుభవార్త ఏంటంటే దీనికి మనం పెద్దగా భయపడాల్సిన పనిలేదు. మన రోజువారీ ఆహారంలో కొన్ని చిన్న చిన్న మార్పులు చేసుకోవడం ద్వారానే ఈ హైవేలను మనం సహజంగా క్లియర్ చేసుకోవచ్చు. సరే, ఇప్పుడు అసలు విషయానికి వచ్చేద్దాం. మన ధమనుల ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో అద్భుతంగా పనిచేసే 5 సింపుల్ ఆహార పదార్థాల గురించి వివరంగా చూద్దాం. సరే, మరి మన జాబితాలో మొదటి రెండేంతో చూసేద్దామా? ఇవి మన ధమనులకు నిజమైన మిత్రులు. మొదటిది, మనలో చాలామందికి బ్రేక్ఫాస్ట్ అంటే గుర్తొచ్చేది ఓట్స్. ఇది కేవలం కడుపు నింపడానికే కాదు, మన ధమనులకు ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. అసలు ఓట్స్లో అంత స్పెషల్ ఏముంది అంటారా? అదే బీటా గ్లూకాన్. ఇది ఒక రకమైన కరిగే ఫైబర్. ఇది మన శరీరంలో ఒక స్పాంజ్లా పనిచేసి చెడు కొలెస్ట్రాల్ను పీల్చుకొని బయటకు పంపేస్తుంది. దీన్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ధమనులలో ఫలకమేర్పడే ప్రక్రియ నెమ్మదిస్తుంది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ఒక చిన్న విషయమేంటంటే, మార్కెట్లో దొరికే ఇన్స్టెంట్ ప్రాసెస్ చేసిన ఓట్స్ కన్నా హోల్ రోల్డ్ లేదా స్టీల్ కట్ ఓట్స్లో ఎక్కువ ప్రయోజనాలుంటాయి. కాబట్టి వీలైనంతవరకు వాటినే ఎంచుకోవడం మంచిది. ఇక రెండోది మనందరి ఇళ్లల్లోనూ తప్పకుండా వాడే మునగ. మనం తరచూ సాంబార్లో, కూరల్లో వాడే మునక్కాయే, కాని దాని గొప్పతనం చాలామందికి తెలీదు. ఇది ఒక పోషకాల గని. దీంట్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది క్వెర్సెటిన్ అనే ఒక పవర్ఫుల్ యాంటీఆక్సిడెంట్ గురించి. ఇది శరీరంలో వాపును తగ్గించడమే కాకుండా రక్తనాళాలు సాగే గుణాన్ని పెంచుతుంది. దీనివల్ల రక్తపోటు కంట్రోల్లో ఉంటుంది, ఇంకా మంచి కొలెస్ట్రాల్ కూడా పెరుగుతుంది.
దీన్ని మన డైట్లో చేర్చుకోవడం కూడా చాలా తేలిక. మునగాకు పొడిని నీళ్లలో కలుపుకొని తాగొచ్చు, టీలాగా చేసుకోవచ్చు, లేదా సింపుల్గా మునక్కాయలను మన కూరలలో వాడుకోవచ్చు. సరే, మొదటి రెండు చూశాం కదా. ఇప్పుడు మన జాబితాలో చివరి మూడు ఏంటో చూద్దాం. ఇవి కూడా మన ధమనుల ఆరోగ్యం విషయంలో ఏమాత్రం తక్కువ కాదు. మూడవది వాల్నట్స్. చూడటానికి అచ్చం మన మెదడులాగే ఉంటాయి. ఇవి బ్రెయిన్కే కాదు, మన గుండెకు కూడా చాలా మంచివి. వాల్నట్స్లో ఏముంటుంది అంటే ALA అంటే ఆల్ఫా లినోలెనిక్ యాసిడ్ అనే ఒక స్పెషల్ ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్. ఇది ఒకేసారి మూడు పనులు చేస్తుంది. చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది, రక్తపోటును కంట్రోల్ చేస్తుంది, ఇంకా శరీరంలో వాపును కూడా తగ్గిస్తుంది. కానీ ఒక చిన్న జాగ్రత్త. వాల్నట్స్లో క్యాలరీలు కొంచెం ఎక్కువ కాబట్టి మోతాదు మించకుండా చూసుకోవాలి. రోజుకి కొన్ని తింటే చాలు. వాటిని పచ్చిగా లేదా రాత్రంతా నీళ్లల్లో నానబెట్టి ఉదయాన్నే తింటే ఇంకా మంచిది. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది మన పోపుల డబ్బాలో తప్పకుండా ఉండేది మెంతులు. ఈ చిన్న గింజలు రుచికి కొంచెం చేదుగా ఉన్నా వాటి ఆరోగ్య ప్రయోజనాలు మాత్రం చాలా తీపిగా ఉంటాయి. స్టడీస్ ఏం చెప్తున్నాయంటే మెంతులలో ఉండే కొన్ని ప్రత్యేక సమ్మేళనాలు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో అద్భుతంగా పనిచేస్తాయట. అందుకే వీటిని రెగ్యులర్గా తీసుకునే వారిలో ఆరోగ్యకరమైన కొవ్వు స్థాయిలో ఉన్నట్లు గమనించారు. మరి వీటిని ఎలా వాడాలి? చాలా సింపుల్. ఒక చెంచా మెంతులను రాత్రంతా నీటిలో నానపెట్టి ఉదయాన్నే ఆ నీటిని తాగి గింజలను నమిలి తినొచ్చు. లేదా మెంతికూరను పప్పులో, కూరల్లో వాడుకోవచ్చు. ఇక మన లిస్ట్లో చివరి ఐటెం, మనం కూరల్లో వేసి తినేటప్పుడు పక్కన పెట్టేసే కరివేపాకు. కానీ దాని విలువ తెలిస్తే ఇకపై అస్సలు పక్కన పెట్టరు. ఈ కరివేపాకులో ఉన్న సీక్రెట్ ఏంటంటే కెంప్ఫెరాల్ అనే ఒక పవర్ఫుల్ కాంపౌండ్. ఇది వాపును తగ్గించడమే కాదు, ధమనులలో పేరుకుపోయిన ఫలకాన్ని తొలగించడంలో కూడా సహాయపడుతుంది. అంతేకాదు, కొలెస్ట్రాల్ చెడిపోకుండా ఆపి ఫలకం ఏర్పడే ప్రక్రియను మొదటి దశలోనే అడ్డుకుంటుంది. సరే, ఈ 5 ఆహారాల గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మొత్తం విశ్లేషణ నుండి మనం గ్రహించాల్సిన ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. చూశారుగా, మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. దీనికోసం మనం పెద్దగా కష్టపడక్కర్లేదు. రోజూ తీసుకునే ఆహారంలో ఇలాంటి చిన్న చిన్న స్థిరమైన మార్పులు చేసుకుంటే చాలు. దీర్ఘకాలంలో మన రక్తనాళాల ఆరోగ్యంపై అది చాలా పెద్ద సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. అయితే ఒక విషయం మాత్రం మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఈ సమాచారం కేవలం అవగాహన కోసం మాత్రమే. ఆహారంలో ఎలాంటి పెద్ద మార్పులు చేసుకోవాలన్నా లేదా ఏదైనా కొత్త పద్ధతిని మొదలుపెట్టాలన్నా ముందుగా డాక్టర్ను లేదా ఆరోగ్య నిపుణులను సంప్రదించడం చాలా ముఖ్యం. చివరగా ఒక్కసారి ఆలోచించండి. మన వంటగదిలో, మన ప్లేట్లో ఉండే అత్యంత సాధారణ ఆహార పదార్థాలే మన శరీరానికి అత్యంత శక్తివంతమైన ఔషధాలుగా మారగలవా? బహుశా ప్రకృతి మనకు అందించే ఈ సరళమైన పరిష్కారాలలోనే అసలైన ఆరోగ్య రహస్యం దాగి ఉందేమో.